मेरे साथ पवन है।
ఎగ్జిట్ పోల్స్ అంచనాలని కూడా తలకిందులు చేస్తూ పవన్ పార్టీ విజయం సాధించింది. Man of the match Pawan Kalyan.
Pawan Kalyan.
Pawan Kalyan. Pawan Kalyan.
Pawan Kalyan has made the difference. Remember, he's known as the power star.
Konidela Pawan Kalyan అనే నేను.
నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. ఇల్లు ఏమో దూరం, అసలే చీకటి గాఢంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు కానీ గుండె నిండా ధైర్యం ఉంది అంటూ పది సంవత్సరాల కింద తను అనుభవిస్తున్న పరిస్థితులతో రాజకీయం అరంగేట్రం చేసినటువంటి Pawan Kalyan దాని అనంతరం యువతరానికి ఏం సంపద విడిచిపెట్టాం, యుద్ధం, రక్తం, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు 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 తప్ప, పిరికితనం, మోసం తప్ప అంటూ యువకుల్ని చైతన్యపరుస్తూ కలలు కను కలలు కను కలలు కను, నీ కలలను తొక్కుతూ నడుస్తున్న కాలాన్ని ఖండించే వరకు కలలు కను కలలు కను కలలు కను అంటూ యావత్ ఆంధ్రదేశాన్ని మోటివేట్ చేస్తూ, అంటే తను ఏదైతే అనుకున్నాడో ఆ లక్ష్యం దిశగా ప్రజల్ని నడిపించి ఈరోజు Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో సరికొత్త విప్లవం తీసుకొచ్చినటువంటి డిప్యూటీ సీఎం Pawan Kalyan ఇలాగైనటువంటి పిఠాపురం కాన్స్టిట్యున్సీ లో మనం ఉన్నాం. సంవత్సరం కాలం కావస్తుంది Pawan Kalyan అటు ఎమ్మెల్యే గెలిచి డిప్యూటీ సీఎం గా పదవి అలంకరించి, సో ఈ సంవత్సర కాలంలో పిఠాపురం అనే కాన్స్టిట్యున్సీ ఈ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, Pawan Kalyan ఎలాంటి మార్పులు తీసుకొచ్చాడు అనే విషయాన్ని ఇక్కడి ప్రజల మాటలో విని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీ పేరు?
రాజేష్ అండి.
రాజేష్. ఓకే, ఎక్కడ పిఠాపురమేనా?
పిఠాపురం అండి. ఇక్కడే.
ఎట్లా ఉంది Pawan Kalyan వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఎట్లా చేసిన పనులు ఇక్కడ?
బాగానే చేశారు పనులన్నీ, బాగా చేస్తున్నారు. రోడ్లు అన్నీ బాగానే వేస్తున్నారని, అన్నీ చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
ఓకే, అంటే గతంలో ఎలాంటి సమస్యలు ఇబ్బంది పడ్డారు, అలాంటి సమస్యలు ఏం రెక్టిఫై చేసింది Pawan Kalyan ఇక్కడ?
ఏమి బాగానే చేస్తున్నారండి అన్నీ. బాగా రోడ్లన్నీ బాగా చేస్తున్నారని, అది పరిపాలన కూడా బాగున్నది
రోడ్లు, ఓకే, పథకాలన్నీ అయ్యాలు చేస్తున్నాడా?
చేస్తున్నారండి. పథకాలు అమ్మఒడి అన్నీ వేసి మొన్న వేసారని అందరికీ, ప్రతి ఒక్కరికి వేసారు.
ఓకే, కొంతమంది Pawan Kalyan రాజకీయం చేయరాదు అంటున్నారు, ఏమంటారు దాన్ని?
అవును, ఇంటికి రాదని రాజకీయం చేస్తాం. Pawan Kalyan అన్ని బాగా చేస్తారు, పరిపాలన బాగుందండి.
మరొకసారి మళ్ళీ గెలుస్తాడు Pawan Kalyan, గెలి చేస్తే ఇక్కడ
గెలుస్తారండి ఇంటికి.
మీకే మీకే రావాలా Pawan Kalyan? మళ్ళీ వేరే కాన్స్టిట్యున్సీ పోతే బాగుంటుంది, మీకే ఉండాలా Pawan Kalyan?
బాగా ఉన్నారు. పిఠాపురం బాగా చేస్తారు పిఠా ఎప్పటికైనా.
మీకే ఉండాలి ఖచ్చితంగా ఎప్పటికైనా. ఓకే సార్, మీ పేరు?
సత్యనారాయణ.
ఓకే, ఎట్లా ఉంది పిఠాపురం ఎమ్మెల్యే పవన్
సూపర్.
ఒక పిఠాపురానికి ఒక పుణ్యస్థానం వచ్చినట్టు, దేవుడు ఏదో దిగొచ్చినట్టు Pawan Kalyan వల్ల అన్ని విధాలుగా కూడా ఇబ్బంది లేదు.
ఓకే,
పోలీసు వారి కాడి నుంచి కానీ, మన వినాయకుడు గణపతి నవరాత్రులకి కరెంట్ కానీ పోలీసు వారు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా Pawan Kalyan బ్రహ్మాండమైన ఏర్పాటు చేశాడు.
ఓకే,
అదే కాకుండా ఈ పిఠాపురానికి Pawan Kalyan నిలబడ్డ వల్ల పిఠాపురం డబుల్ పేరు వచ్చింది.
అవును,
పిఠాపురం అంటే హైదరాబాద్ లెవెల్లో కొంతమంది తెలియదు, వరల్డ్ లెవెల్లోకి వెళ్ళిపోయింది ఇది.
తెలియదు తెలియదు, అవును,
ఎందుకని మన డిప్యూటీ సీఎం కోసం.
ఓకే,
వాళ్ళు అదృష్టవంతులండి, వాళ్ళు అదృష్టవంతులు కాబట్టి అంత స్థాయికి వచ్చారు. మనం ఎవరు?
అవును,
ఇప్పుడు మనం ఏంటంటే సామాన్యం ఎవరికాళ్ళే కష్టపడి బ్రతికే వాళ్ళు. అట్లాంటిది ఏంటంటే ఒక ఎలుగుగా ఇంతకుముందు ఎమ్మెల్యేలు ఉండేవారు, చాలా మంది చేశారు.
అవును,
మొన్న పోయిన ఎమ్మెల్యే డెడ్ క్యాండిడేట్, ఎందుకు పనికిరానాడు, చెప్పకుండానే తీసేశాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి చేసిన అనాసకాలని Pawan Kalyan దున్ని ఛాలెంజ్ చేసి పిఠాపురానికి ఎమ్మెల్యే అయ్యాడు. ఎందుకని ఆయన ప్రజలందరూ గుర్తించారు, ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన గురించి సూపర్, ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఓకే,
పిఠాపురం ఐదేళ్లు కూడా ఇంకా కాబోయే సంవత్సరాల్లో ఏ బ్రిడ్జి, ఇక్కడ పిఠాపురం రైల్వే ట్రాక్ దాని గురించి ఓవర్ బ్రిడ్జి కోసం ఆయన ఎప్పుడూ దృష్టి పెట్టే, అంటే ఇంత ముందు వాళ్ళు దృష్టి పెట్టారు వంగా గీత గట్టన, వాళ్ళు ప్యాకేజీ తినేసి వదిలేశారు.
ఓకే, ఈయన పనిచేటోడు తినేటోడు కాదు.
వీళ్ళు ప్యాకేజీ ఆయన అన్నాడు కదా, నేను ఒక సినిమా యాడ్ చేసి కొన్ని వందల మందిని పోషిస్తున్నాను, నేనేదో దాచుకునేవాడిని కాదు, దీని మీద బతికేవాడిని కాదు, అందు గురించి నన్ను గుర్తెట్టుకోండి.
అవును,
ఒకసారి వాడి రెండు సార్లు వాడిపోయినా మూడోసారి ఛాన్స్ ఇవ్వండి అన్నాడు. అన్నట్టుగానే చాలా మంచి పని చేస్తున్నాడు. మనం ఒకరి గురించే కాదు, రేపు కాబోయి పిఠాపురం డెవలప్మెంట్ అవనందుకు ఇంకొక రెండేళ్ళలో ఇంకా హై హైటెక్ సిటీ అయిపోతుంది ఇది.
ఓకే, మళ్ళీ గెలుస్తారా Pawan Kalyan ఇక్కడ?
మళ్ళీ గెలుస్తాడేటి, పోటీ చేయకంటే వస్తాడు.
ఓకే,
Chandrababu Naidu ఇవాళ నిలబడ్డాడంటే Pawan Kalyan వల్లే, లేదా Chandrababu Naidu అసలు డిపాజిట్ కూడా రాపోను.
ఓకే,
కూటం కూటం అంటున్నారు, కూటం కలిసిన గురించే వాళ్ళు ఇవాళ విజయం సాధించారు. అవునే,
ఇరవై ఒక్క సీట్లు అయినప్పటికీ కూడా నూట అరవై సీట్లు రావడానికి ప్రధాన కారణం Pawan Kalyan.
మరి తొమ్మిది సీట్లు ఎలాగొచ్చినాయి వాళ్ళకి? అందుకే Pawan Kalyan ఒకటి చిన్న ప్రాబ్లం ఉంది, ఇన్ఛార్జి మీద ఫాలోఅప్ అవుతుంది.
ఓకే,
ఇన్ఛార్జి ఇక్కడ ఏ కష్టం వచ్చినా కొంతమంది చెప్పుకోవడానికి ఇన్ఛార్జి దగ్గరికి వెళ్తే ఏం చెప్తాడు? Pawan Kalyan గారు కూడా నెలకు ఒకసారి ఇక్కడ ఆ స్థానంలో ఉండి కష్ట సుఖాలు చెప్పుకునేందుకు కొంతమంది జనాలు ఇబ్బంది పడేది ఏంటంటే, ఎమ్మెల్యే నెగ్గాడు ఎవరితో చెప్పుకోవాలరా అన్న పరిస్థితి వచ్చింది.
ఒక్క
అది మాత్రం సీఎం గారికి సంధించేది ఏంటంటే, మీరు నెలకోసారి ఆయన వచ్చి ఉంటే Pawan Kalyan ఇంకా ఈ ఐదేళ్ళు కాదు ఇంకొక ఇరవై సంవత్సరాలు నెగ్గుతుంది. ఈ ఐదేళ్ళలో కూడా సరిగా రాకపోతే చెప్పలేము, అది కూడా ప్రాబ్లం ఉంది.
ఓకే, అదొకటి
జనాల వల్ల చాలా మంది చెప్పుకునేది ఏంటంటే, ఇక్కడ మాకు ఓ పోలీసు కూడా వస్తుంది, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళేవాడు. గతంలో వర్మ కష్ట సుఖాలు చేసేవాడు. వర్మను ఆఫ్ చేసి పవన్ పెండెం దొరబాబుని కాదని పవన్ కళ్యాణ్కి ఇన్ని చేశారు. చేసిన గురించి అతను చేసింది ఏంటంటే అవుట్డోర్లో ఉంటున్నాడు కానీ ఈ స్థానంలో ఉంటలే.
ఇండోర్.
ఇప్పుడు మేము ఉన్నాం, మాది మోటార్ కులం, ఈ మా ఈ సాయిరామ ట్రాన్స్పోర్ట్. ఒకవేళ ఏమన్నా వస్తే కష్ట సుఖం వస్తే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే వర్మ దగ్గరికి వెళ్ళి సార్ ఎలాగుందంటే పోలీసు ఫోన్ చేసి ఏమయ్యా వాళ్ళు ఇబ్బంది పెట్టకండి అని. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే వల్ల కొద్దిగా ప్రాబ్లం ఏంటంటే అన్ని బయటోడు చేసేస్తున్నాడు అనుకుంటున్నాడు. బయటోళ్ళ వల్ల ఇతనికి చెడ్డ పేరు వస్తుంది. ఆయన నెలకోసారి పిఠాపురాన్ని టచ్ చేస్తే ఇరవై సంవత్సరాల నిజంగా సాధిస్తాడు. ఓకే.
మీ పేరు?
రాంబాబు అండి, కొండవరం.
ఎక్కడ మీ ఎవరు? అంటే పిఠాపురం అసెంబ్లీ కదా మీరు. మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
Pawan Kalyan గారు
ఎట్లా ఉంది? ఎట్లా మంచిగా చేస్తున్నాడు? ఎట్లా ఉంది ఇక్కడ?
బాగా
బాగానే చేస్తున్నారా?
చేస్తున్నారు,
ఇంతకుముందు మంచిగా లేకుండే అట, ఇప్పుడు కొంచెం రోడ్లు బాగా అయినాయట.
బాగా చేస్తున్నారు. చేసారు రోడ్లు అవి చేశారు, బాగానే చేశారు, బాగానే చేశారు రోడ్లు అట్లా
అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేకి ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి ఎంత తేడా ఉన్నది? అంటే పని చేసే విధానం బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు. ఏంటంటే అంతకుముందు అంటే రోడ్లు పట్టించుకునేవారు కాదు, ఇప్పుడు రోడ్లు పట్టించుకుంటాం అయ్యి కొంత పర్లేదు అని
అంటే కొంతమంది పవన్ కళ్యాణ్కు రాజకీయం చేయరాదు అంటున్నారు కదా,
అంటున్నారండి సార్. కొంతమంది అంటున్నారు సార్, అలాగని అంటున్నారు కొంతమంది.
కానీ అట్లా లేదు, బాగానే చేస్తారు.
పర్లేదు సార్.
అంటే మీ పిఠాపురంలో కొన్ని సమస్యలు ఏమున్నాయి బాగా?
మనకి మనకి బ్రిడ్జి ఒకటి ఇబ్బంది వచ్చేస్తుంది sir. Railway bridge railway bridge వాడపడంలో బాగా ఇబ్బంది అయిపోతుంది సార్ మా వ్యాపారస్తులకి. ఇది గవర్నమెంట్ కూడా మన మన మోడీ గారు అవునా చేయాలి చెప్పు సార్, అది చేస్తే కొంత మనకు సరిపోతుంది సార్ ఆ రకంగా. అవును సార్, సార్ చేస్తున్నారు సార్.
సో మొత్తానికి అయితే పవన్ కళ్యాణ్ అయితే బాగానే చేస్తున్నాడు ఇక్కడ. నా నమస్తే, మీ పేరు?
నా పేరు లోవరాజు.
ఏం చేస్తారా మీరు?
డ్రైవింగ్.
డ్రైవింగ్ చేస్తారా? ఓకే, ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే గెలిచి, ఎట్లా ఉంది ఇక్కడ పరిపాలన?
ప్రజెంట్ పర్వాలేదు, బాగానే ఉంది డెవలప్మెంట్, అందరూ పనితీరు కూడా చాలా బాగుంది.
అంటే గతంలో ఏం సమస్యలు ఉండే ఇప్పుడు ఏం తిరిగిపోయినా వచ్చిన తర్వాత?
గతంలో సమస్యలు అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉండేవి, అవి ఏమీ లేవు ఇప్పుడు ప్రజెంట్. డెవలప్మెంట్ కానీ పశువుల సంత కానీ ఎక్కడికక్కడ ఫాస్ట్గా జరుగుతుంది పనులు.
ఓకే, రోడ్లు అయితే బాగానే.
రోడ్లు కూడా బాగా బాగా వేసారు. ఇంతకుముందు రోడ్లు ఉండే కదా, సామర్లకోట రోడ్డు ఇది బాగా వేసారు రోడ్డు డెవలప్
ఓకే, సో ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలు మిగిలి ఉంది, మంచిగా చేస్తారు అనుకుంటున్నారా? మళ్ళీ
చేస్తాడు పవన్ కళ్యాణ్ గారు పక్కగా చేస్తారు.
నెక్స్ట్ మళ్ళీ గెలుస్తారా? అవకాశాలు ఉన్నాయా?
నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ కూడా జనాలు ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ చూసి ఇంకా ఇంకా మెజారిటీ ఉంటుంది, అప్పుడు ఓట్లు సీట్లు కూడా ఎక్కువ వస్తాయి.
ఓకే, ఇంకెక్కువ వస్తాయి. బ్రదర్, మీ పేరు?
నా పేరు పిల్ల వినోద్ కుమార్, నేను కార్ డ్రైవర్ని.
ఏం చేస్తారు మీరు? కార్ డ్రైవింగ్ చేస్తారా? ఎట్లా ఉంది పిఠాపురం ఎమ్మెల్యే సంవత్సరం అవుతుంది ఇంకా పవన్ కళ్యాణ్ ఇక్కడ వచ్చి డిప్యూటీ సీఎం అయ్యిండు, సో ఎట్లా ఉంది ఇక్కడ అభివృద్ధి?
అభివృద్ధి అయితే చాలా బాగుందండి, దానికైతే ఇబ్బంది ఏం లేదు.
కానీ ఆయన రావట్లేదని చిన్న ఇది తప్పించి అంతా అయితే ఏకలేసనగా జరుగుతుందండి.
ఓకే, ఓకే. అంటే అభివృద్ధులు ఏం బాగా జరిగింది గతంలో చూసుకుంటే ఇప్పటికి ఇక్కడ?
అండి పోలీసు భర్త అంతా పర్లేదండి, చాలా వరకు బాగా చేస్తున్నారు.
సో ఆయన ఒకటి ఇక్కడ వస్తే ఇంకా బాగుంటది.
వస్తే ఒక్కోసారి వచ్చి అలా కనబడి వెళ్ళిపోయినా కొంచెం హ్యాపీగా జనాలు ఫీల్ అవుతారండి, అంతే.
ఓకే.
మెయిన్
సో అంటే ప్రస్తుతం ఆయన ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి, అదేవిధంగా సినిమాలు చేస్తున్నాడు కాబట్టి కాస్త
బిజీగా ఉన్నా సరే కానీ అందరూ తెలుసుకుంటున్నారండి జనం. ఆయన వస్తే కొంచెం జనాలు కొంత ఇబ్బంది పడతారని ఆయన రావట్లేదు, మంచి పద్ధతే. కానీ ఏంటంటే ఒక సంవత్సరానికన్నా ఒకసారి వచ్చి జనాల్ని అలా చూసి వెళ్తే బాగుంటది కదా అని జనాలు కోరుకుంటున్నారండి.
అప్పుడప్పుడు ఆయన
అవి వస్తే చాలా మంచిదండి. Pawan Kalyan ఏంటంటే అందరికీ అభిమానమే, అందరూ కావాల్సిన వ్యక్తే, మంచిదండి.
ఇప్పుడు ఈ దేశవ్యాప్తంగా మీ పిఠాపురం అనేది అందరి మారి మోగిపోయింది, తెలిసిపోయింది. ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు? గతంలో పిఠాపురం అంటే ఒక శక్తిపీఠం అనేది తెలుసు కొందరికి, కానీ ఎప్పుడైతే Pawan Kalyan ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేశాడో దేశవ్యాప్తంగా కూడా పిఠాపురం అనేది ఒక ప్రత్యేకమైన స్థానం పొందింది. ఎట్లా అనిపిస్తుంది ఆ విషయంలో?
ఇది ఎక్కడో తెలియని చిన్న చిన్న గ్రామాల్లో కూడా మా పిఠాపురం అంటే వాళ్ళకి ఆ పిఠాపురం ఎమ్మెల్యే గారు ఊరంటే Pawan Kalyan అని అందరికీ కూడా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళకి కూడా తెలిసిందండి మా పిఠాపురం అంటే.
సో చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీ అండి, మామూలు హ్యాపీ కాదండి, ఎగిరి గెంతులు వేస్తామండి అందులో అయితే.
ఓకే, డెవలప్మెంట్ అయితే బాగుంది ఇక్కడ.
సూపర్ అండి. ఆయన వచ్చినా రాకపోయినా ఉన్న వాళ్ళు అయితే బెమ్మని చేస్తున్నారండి.
అన్న మీ పేరు, ఏం చేస్తారు మీరు?
నా పేరు శివండి, డ్రైవర్ అండి. వ్యాన్
డ్రైవర్. ఓకే. ఎట్లా ఉంది పిఠాపురం ఇక్కడ అభివృద్ధి కానీ ఇక్కడ Pawan Kalyan చేసే కార్యక్రమాలు?
బాగుందండి. ఆయన వచ్చిన తర్వాత మాకు ఎటు వెళ్ళాలన్నా రోడ్లు బాగుంటాయి కాదు. ఇటు సామర్లకోట ఎంతో ట్రాఫిక్ రోడ్డు, సామర్లకోట ఏ రోజు వెళ్ళాలన్నా ఇబ్బంది అండి. టైర్లు బయలుపోవటం, డిస్కులు బయలుపోవటం. ఇటు ఎందుకు ఇటు ఇలా ఉప్పాడ వెళ్ళాలంటే గేట్ అవతల నుంచి పెద్ద పెద్ద గొయ్యలు బంటాల కింద ఉంటాయి, ఎవరు పట్టించుకునేవారు కాదు.
ఓకే.
ఒకవేళ ఎవరన్నా పడిపోయారంటే ఆ రోజు గొయ్యి కప్పెట్టేవారు అంతే. ఈయన వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా చేస్తున్నారండి. పనులు అయితే అన్ని సక్రమం అవుతున్నాయి. అంటే టైం ఎంతో అవ్వలేదు కదా, ఒకటే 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 చేసుకుంటూ వస్తున్నారు. అర్థం చేసుకునే వాళ్ళు ఒకలా మాట్లాడతారు, అర్థం చేసుకునే వాళ్ళు ఒకలా మాట్లాడతారు. అది పశువుల సంత ఉందండి, ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు, వీళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, ఎవరు అయినా ఎవరి వల్ల అవ్వలేదండి. ఈ రోజు సంత చూడండి ఒకసారి వెళ్ళి, పాత పరిపాలనకి ఇప్పటికి ఎలా ఉందో. ఎమ్మెల్యేలు మారారండి, వీళ్ళు మారారు, వాళ్ళు మారారు, ఎవరు మారినా కానీ సంత ఏది చేయలేకపోయారు.
ఓకే,
సంత అయితే ఈ రోజు ఎక్సలెంట్ గా ఆయన నిలబెట్టారు. మాట అన్నారు, చేస్తున్నారు. ఇంకా వర్క్స్ అవుతున్నాయండి, ఏదైనా ఒక నెలలో అయిపోతుంది.
ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కదా ఆయన పరిపాలన, ఇంకా ఇంకా బాగా డెవలప్మెంట్ అయితే అనుకుంటున్నారా మీరు?
ఇప్పటికే ఇలా కొద్ది కొద్ది జరుగుతుంది కాబట్టి నాలుగు సంవత్సరాలుగా పూర్తిగా మార్చేస్తారు. మా పిఠాపురం అయితే చాలా దృష్టి చేసుకుంటారు.
ఓకే,
మా పిఠాపురం పేరు చెప్పాలంటే మేము కాకినాడ పేరు చెప్పుకోళ్ళు. మేము ఎక్కడికి వెళ్ళినా ఎక్కడంటే మాది కాకినాడ వెళ్ళాం. కాకినాడ ఎక్కడంటే కాకినాడ పక్కన పిఠాపురం అని. ఇప్పుడు మా పిఠాపురం మేము చెప్పుకుంటాం. అది ఈయన వాళ్ళ Pawan Kalyan.
సో మళ్ళీ గెలుస్తారు ఇక్కడ నిల్చుంటే
మళ్ళీ ఆయన నెక్స్ట్ సీఎం ఆయనండి.
సీఎం కూడా అవుతాడు.
సీఎం ఆయనండి, కంపల్సరీ సీఎం ఆయన.
ఓకే, అంటే ఎమ్మెల్యే ఎక్కడ నుండి పోటీ చేస్తే బాగుంటుందా లేకపోతే వేరే ఎక్కడికి వెళ్ళిపోతే ఊరు
ఏదన్నా మాకు ఇక్కడ చేసినా పర్లేదండి, వేరే దిక్కున కూడా చేసినా మా గుండెల్లో ఉన్నాడు కదా ఆయన, ఎక్కడ చేసినా మేము నిలబెట్టుకుంటాం, మేము పోరాడతాం.
సో డెవలప్మెంట్ అయితే సూపర్ ఇక్కడ.
సూపర్ అండి. అలా చేసుకుంటూ వస్తున్నారండి. ఒకటి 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 వస్తున్నాయి. అన్నీ ఒకసారి అయిపోవు కదండి. ఎవరెక్కినా ఏం చేసినానండి, ఎవరెక్కినా ఏం చేసినా కూడా వెంటనే అయిపోవు కదండి.
అవును,
ఒకటే ఒకటే దాని టైం ప్రకారంగా వస్తాయి.
కానీ రోడ్డు అయితే చాలా బాగా చెప్తున్నారు, రోడ్డు అయితే సూపర్.
రోడ్లు అయితే సామర్లకోట చాలా బీభత్సంగా ఉండేదండి. మేము వ్యాన్ వ్యాన్లండి మా ఎక్కడికి వెళ్తుంటే ప్లేట్లు ఇరిగిపోయి, టైర్లు పగిలిపోయి, ఇవి పగిలిపోయి ఇబ్బంది పడేవాళ్ళు.
అవును,
ఈరోజు ఏ క్లాస్కి వేసారండి జర్నీ. ఎందుకంటే యువతల ఇలా కొండవారు వెళ్ళడానికి గోతుల్లో రాత్రులు పడిపోయేవారండి. పడిపోయి గట్టిగా అలవాటు చేస్తే కప్పెట్టేవారు, తర్వాత ఎవరు వచ్చేవారు కదా. ఈ రోజు ఏ క్లాస్కి ఉంది. ఇంకా మారుతుందండి. ఇంకా రోడ్లు ఇంకా కొన్ని కొన్ని వేయాల్సిన ఉన్నాయి, అవి కూడా వేస్తే చాలా
నేను కూడా చూసిన నేను వచ్చినప్పుడు రాజమండ్రి నుండి పిఠాపురం వచ్చే టైంలో ఎప్పుడైతే పిఠాపురం కాన్సెప్ట్ స్టార్ట్ అయిందో అక్కడి నుంచి రోడ్డు బాగున్నాయి, అటు పక్క బాగా ఘోరంగా ఉన్నాయి.
ఆ రోడ్డు మర్చిపోయండి మేము, రాజధాని రోడ్డు మర్చిపోయాండి. ఎందుకంటే అలాగ వెళ్తే బళ్ళు పడిపోయండి, తిరగబడిపోయండి. ఇలా మేము రాజమండ్రి వెళ్ళాలంటే ఇలా ఎలాగ వెళ్ళేవాళ్ళు అండి, ధర్మవరం నుంచి వెళ్ళేవాళ్ళు, లేదా కత్తిపూడి హైవే నుంచి డైరెక్ట్గా వెళ్ళేవాళ్ళు అండి. అంటే ఆ రోడ్లు బాగుంటాయి కదా. ఇప్పుడు చూడండి, ఈ గట్టిగా ఇంకొక నెలలో పూర్తి అయిపోతుంది, ఆ రోడ్డు కూడా పూర్తి అయిపోతుంది.
సార్ నమస్కారం, మీ పేరు?
కృష్ణమూర్తి బి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను మామూలు వ్యవసాయం.
వ్యవసాయం ఉందా? ఎట్లా ఉంది పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా?
సూపర్ super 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 Janasena super.
అంటే ఏం డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసింది ఇక్కడ సందర్భంగా?
అన్ని దోళ్ళ సంతలో రోడ్లు, నీళ్లు, వాటర్ సదుపాయాలు అన్నీ కూడా.
ఏం పేరు ప్రభు పేరు?
పవన్ బ్రో.
ఏం చేస్తారు మీరు?
నేను పీటీ.
చేస్తారా? ఎట్లా ఉంది ఇక్కడ జనసేన పరిపాలన, Pawan Kalyan ఎమ్మెల్యే?
జనసేన పరిపాలన సూపర్ ఉంది బ్రో. అతను రావడం మంచిగా ఉంది అయ్యా. ఇక్కడ చాలా బాగుంది అయ్యా. అక్కడ అతను రావడమే సూపర్ ఉంది. అతను మాత్రం వస్తే చాలా బాగుంది. ఇంకా టీడీపీ ఇంకా టీడీపీ పక్క పోయినా పర్లా జనసేన ఉంటే చాలు అనుకుంటున్నాం అంతే.
ఇక్కడ ఓకే, డెవలప్మెంట్ ఏ రోడ్లు అయితే బాగా చేసింది ఇక్కడ.
రోడ్లు మాత్రం మంచిగా వామ్మ చాలా బాగున్నాయి. మొత్తం అంతా సర్క్యులేషన్ అంతా బాగుంది అయ్యా. మెయిన్ Pawan Kalyan రావడం, పిఠాపురం ఎమ్మెల్యే అవడం ఇంకా బాగుంది.
ఇప్పుడు పిఠాపురం అనేది దేశం మొత్తం తెలిసిపోయింది పేరు పవన్ కళ్యాణ్.
ఆ తెలిసిందని మొత్తం పిఠాపురం మొత్తం కాదు, వరల్డ్ వరల్డ్ వరల్డ్గా మొత్తం అంతా పిఠాపురం అంతా తెలిసిందయ్యా.
వాళ్ళు మొత్తం. ఇంకా నాలుగు సంవత్సరాలు మరి చేస్తాడు డెవలప్మెంట్, ఇంకా బాగా చేస్తాడా?
ఇంకా డెవలప్ అవుతాయి అయ్యా. పిఠాపురం చేస్తారు, ఇంకా వరల్డ్ అంతా డెవలప్ చేస్తారు. అంత పిఎం అవ్వడం చాలా బాగుంది అయ్యా.
ఓకే, సీఎం అవుతారా మరి నెక్స్ట్?
పక్కా అవుతారు అయ్యా.
మరి ఇంకా మీరు ఏం కోరుకుంటారు ఇక్కడ డెవలప్మెంట్ ఏం కావాలి ఇక్కడ పిఠాపురంలో అంటే ఏం చెప్తారు మీరు?
మెయిన్ ఇక్కడ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ గటా కావాలా, మెయిన్ ఆటోస్ గటా, బాయ్స్ కూడా బస్సు వేయమని అడుగుతున్నాం. బాయ్స్ లేడీస్ అంటే బాయ్స్ ఎక్కడానికి లేదు, లేడీస్ ఎక్కుతున్నారు.
అవును,
కానీ మెయిన్ బాయ్స్ కావాలి, కానీ లేడీస్ ఎక్కుతుంటే బస్సులో సరిపోతుంది లేడీస్కి, బాయ్స్కి ఉంటలా స్పేస్.
ఓకే, అవును అవును
కానీ బస్సు బాయ్స్ కూడా కావాలి. స్పోర్ట్స్కి మాత్రం మెయిన్ స్టేడియం పిఠా స్టేడియం కోసం చాలా శ్రద్ధ పడుతున్నారు, కానీ ఇక్కడ చేట్ల.
అవును ఇక్కడ చాలా మంది ఉన్నారు క్రీడాకారులు.